ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో గల 4 వైన్ షాపులు సిండికేట్గా మారి మండలంలో అక్రమంగా ఆటోల ద్వారా మద్యం సీసాలను తరలిస్తూ క్వార్టర్కి 30 నుండి 60 రూపాయల వరకు అధికంగా వసూలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఈరోజు ఎర్రబోడు గ్రామంలో రోజుల మద్యం సరఫరా చేస్తున్న ఆటోను గ్రామస్తులు సుమారు ఉదయం 7 గంటల సమయంలో పట్టుకోవడం జరిగింది. ఈ విషయంపై ఎక్సైజ్ జిల్లా స్థాయి అధికారుల నుంచి మండల స్థాయి అధికారులకు పలుమార్లు ఫోన్ చేసి చెప్పినా సరైన సమాధానం చెప్పకుండా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండడంతో మండలంలో ఉన్న వైన్ షాప్ యాజమాన్యాలకు ఎక్సైజ్ అధికారులకు ఉన్న లావాదేవీల వల్లే అక్రమంగా మద్యం తరలిస్తున్న వారిపై శాఖపరమైన చర్యలు తీసుకోవడంలో నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం జరుగుతుంది అని పలువురు విమర్శించారు. అక్రమంగా తరలిస్తున్న ఆటోను స్థానిక కారేపల్లి ఎస్ఐ రాజారాం చొరవతో పోలీస్ స్టేషన్లకు తరలించి శాఖపరై చర్యలు చేపట్టడం జరుగుతుంది అని తెలిపారు.
ఎందుకు పడుతుంది కాదు.
కేసు ఒకళ్ళు పెడితే పెట్టిన కానీ బండి ఏడు ఆడపోయి మాట్లాడుకోవడం ఏం లేదు.
బండి బయటకు తీసుకోవాలని చెప్తున్నారు. బండిని అయితే మేము బయటికి పంపమండి.
మేము పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నాం, అనవసరంగా కేసులు అవుతుంది.
మేమేమైనా దౌర్జన్యం చేసినామా? మేమేమైనా దౌర్జన్యం చేసినామా? ఎందుకు కేసు చేస్తారు మీరు?
రాసుకోండి.
ఎందుకు అట్లా
కాదా షాపులో కాదా మీరు
మీరు అని మాట్లాడుతున్నారు.
అర్థమైందా? ఏమంటే ఎస్ఐ గారితో మాట్లాడింది కదా, మీ మీద కాదు.
కేసు ఎట్లా చేస్తారు సార్ మా మీద?
ఇప్పుడు మనకు ఏదైనా అసలుగా రావద్దు. అర్థమైందా? మీరు కంప్లైంట్ ఇచ్చారు, మీరు కంప్లైంట్ ఇచ్చారు, అర్థమైందా?
మీరు అన్నారు కదా,
తమ్ముడు ఏ చిన్న
నువ్వు సార్ పెద్ద ఆయనతో మాట్లాడింది కదా, నేనంటే మీరు పోలీస్ స్టేషన్ రండి.
మేము బండి తీసుకొని పోతాం, పోలీసులు ఉంటుందో ఉండదు మీరు చూడండి.
మేము
ఇక్కడ పొలిటికల్ ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు సార్.
మీరు ఆటో అంటే మీరు
నీకు తెలుసు నేనే ఉన్నా మొన్న నుంచి.
వాళ్ళు ఎందుకు రాలేదు? ఎక్స్చేంజ్ వాళ్ళు ఎందుకు రాలేదు?
ఎక్స్చేంజ్ వాళ్ళు వస్తే చాలు, ఎవరు వద్దు.
అంటే ఇల్లీగల్ దందా జరుగుతుంటే ఏమో ఆపడం చేత కాదు.
ఎందుకు పట్టుకోరు?
వీళ్ళు ఒక మాట అనరు, ఎమ్మటి వాళ్ళ మీద ఈగ వాళ్ళకు
వాడు పది ఎందుకు
పిల్లగాళ్ళు ఆపుతానంటే ఊరోడి కాదా?
6-7 కిలోమీటర్లు చీడికి రాలేరా? కాకపోతే ఇంకో గంట అవుతుంది, రానియండి. ఏమైతుంది? ఎందుకు అమ్ముతారు ఇంత రేట్లు?
ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అమ్ముతుంటే వాళ్ళని క్వశ్చన్ చేయడం చేత కాదు.
మొత్తం పేదవాళ్ళ రక్తం తాగి పారదెంగుతారు. ఎవడన్నా కనీసానికి ఎంఆర్పి రేటుతో ఇయ్యరా?
వాడు ఒక 4 కోట్ల కొరకు వచ్చుకుంటే ఒక వాడిని కూడా పట్టుకుంటారు.
ఎంఆర్పి రేటుతో ఇయ్యకుంటే పక్కనే అన్న కూడా తెచ్చుకుంటున్నాడు ఎంఆర్పి రేటుతోని, దాన్ని పట్టుకొని కేసు చేయటం. ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ దొరికింది కదా, ఊరందరు విలేజ్లో అందరు పట్టుకుంటే దీనికి లేదా?
అందరిది కాదు, వాళ్ళు ఎక్కడ వైన్ షాప్ వాళ్ళు ఒక్కరు చెప్పింది ఇంత మనం
ఇది పద్ధతే కదా అసలు.
అంటే ఇక్కడ కాదు, లాండ్ ఆర్డర్ ఇష్యూ కాదు
అన్న ఎర్రబోడు అనేది నీకు దేశంలో నెంబర్ ఆఫ్ the
కాదు,
ఎర్ర బోర్డులో మీకు ల్యాండ్ ఇష్యూ రాదు సార్.
అదే కాంట్రవర్సీ అనేది కాదు.
మేము డ్రైవర్ని కొట్టినావా? అద్దాలు పలకొట్టినావా? ఏం చేయలేదు, ఆటో ఆపినాం అంతే.
అసలు ఎట్లా పంపుతారు? మీరు ఎట్లా పంపిస్తారు ఆటోని?
ఈ లాండ్ ఆర్డర్ అద్దాలు పగలు కొడితే మట్టిని కొడితే లాండ్ ఆర్డరా?
ఇది పర్మిషన్ ఉందా చెప్పండి మరి?
ఆ అబ్బాయిని ఏమన్నా అన్నావా? డ్రైవర్ని అడగండి.
దేనికి లాండ్ ఆర్డరు?
మేము అన్నావా? ఒక మాట అన్నావా డ్రైవర్?
ఆర్డర్ ఉందా? లాండ్ ఆర్డర్ ఫెయిల్ అవుతుంది అనుకుంది ఇక్కడ, దానికి లాండ్ ఆర్డర్ ఉందా చెప్పు. ఓకే రైట్, ఒప్పుకుంటాం.
అది లాండ్ ఆర్డర్ ప్రకారం వచ్చిందా బండి?
లాండ్ ఆర్డర్ ప్రకారం ఆ మందు ఆటోలో పంపడానికి రూల్ ఉందా అన్న.
రూట్ పర్మిట్ ఉందా దానికి? లిక్కర్ పర్మిషన్ ఉందా దానికి?
వైన్ షాప్ వాళ్ళు చెప్పంగానే వాళ్ళకి లాండ్ ఆర్డర్ ఉంది.
అదే అంటే నేను అంటున్నా, మిమ్మల్ని అంటల్లా నేను.
సార్ పొద్దున్నే పట్టుకోగానే చెప్పినాం, ఎందుకు రాలేదు వాళ్ళు?
డిపార్ట్మెంట్ రమ్మనండి, ఎక్సైజ్ వాళ్ళని కూడా రమ్మనండి సార్.
ఇప్పుడు అన్న ఏ డిపార్ట్మెంట్ ఉరుకొస్తారు కదా,
ఎక్సైజ్ వాళ్ళని రమ్మనండి. మేము కాదంటే బండి మేము ఉంచుకొని మేము దాన్ని చేసుకుంటాం అంటలేదు. ఎక్సైజ్ వాళ్ళని కూడా రమ్మనండి.
ఇంత గీత డ్యామేజ్ కాదు దానికి ఒక క్వార్టర్ కూడా ఎవరు తీసుకోరు.
వాళ్ళు ఎందుకు రారు?
ఒక కార్ల కారేపల్లి నుంచి పెద్ద మంది వేసుకుని వస్తాం, ఎక్స్చేంజ్ వాళ్ళు ఉరికింది.
మేము ఇన్ఫార్మ్ చేస్తుంటే ఎక్సైజ్ వాళ్ళు రాలేదు.
5 2
మేము ఏమంటలేదు సార్, మేము మీ బండి అంటలేదు.
వీళ్ళకి అవసరం లేదు, వీళ్ళు వచ్చి ఊరికొచ్చి.
గ్రామానికి కారేపల్లి మండలం వైన్ షాప్లో మందు వీడికి రావడం జరిగింది. పర్మిషన్ లేకుండా ఒక ఆటోలో దొంగతనంగా తరలిస్తున్న వైన్ షాప్ నుంచి ఆటోని మా ఎర్రబోడు గ్రామం తరపున మహిళలు, యువకులు, గ్రామ పెద్దలు సమిష్టిగా ఏకగ్రీవంగా అందరం కలిసికట్టుగా ఈ ఆటోని ఆపడం జరిగింది.
మేడం గారు నమస్తే.
ఎక్సైజ్ శాఖ వారికి ఎన్నిసార్లు ఫోన్లు చేసినా కానీ ఇంతవరకు రెస్పాండ్ కాకుండా రావడం జరిగింది. ఈ ఆటోని ఎక్సైజ్ శాఖ వాళ్ళు వచ్చి వారు దీని కారణాలు, ఈ రవాణా చేస్తున్న ఆటో దొంగ సరుకుని వారు తప్పనిసరిగా వారి పరిధిలో ఏవైతే ఉన్నాయో అవన్నీ చట్టపరంగా చర్యలు తీసుకొని ఈ అధిక రేట్లు కూడా అమ్మకుండా ఎంఆర్పి కంటే అధిక రేట్లు అమ్ముతున్నారు. అదేవిధంగా పల్లెటూర్లలో కూలి వాళ్ళు ఉన్నారు, వారందరూ కూడా పేద ప్రజలు ఒక 50 రూపాయలు క్వార్టర్కి ఎక్కువ అమ్ముతున్నారు కాబట్టి ఇట్లా అమ్మటం కరెక్ట్ కాదు అని పలుమార్లు కూడా చెప్పడం జరిగింది. వైన్ షాపుల వాళ్ళకి చెప్పినాం, ఎక్సైజ్ వారికి చెప్పినాం, ఇక్కడ ఊళ్ళోకి వచ్చే ఆటోల వాళ్ళకి చెప్పినాం. కానీ వారు నిమ్మకి నీరెత్తినట్టు అదే పద్ధతిలో ఉన్నారు. కాబట్టి ఈ రోజున అందరం ఎర్రబోడు గ్రామం తరపున సమిష్టిగా పట్టుకోవడం జరిగింది. దీనికి తప్పనిసరిగా ఆబ్కారీ డిపార్ట్మెంటు వారందరూ వచ్చి ఇక్కడ ఏమి జరిగిందనేది కూడా వారు పరిశీలించి ఈ ఆటోలో దొంగతనంగా మందు నడిపిస్తున్న మాఫియా డానుల్ని అందరినీ కూడా కటకటకాలకి వెనక పంపాలని చెప్పేసి మా ఎర్రబోడు తరఫున మీ అందరం కూడా కోరడం జరుగుతూ ఉంది.
ఈరోజు కారేపల్లి మండలం నుంచి వైన్ షాపుల ద్వారా ఆటోలో తరలిస్తున్న మద్యాన్ని ఎర్రబోడు గ్రామంలో పట్టుకోవడం జరిగింది. అది అధిక ధరలకు అమ్మటం వల్ల జనాలకి అధిక భారం అవుతుంది. దానివల్ల పట్టుకోవడం జరిగింది. ఎక్సైజ్ శాఖ దీన్ని స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఇంతకుముందు ఆ ఎక్సైజ్ వాళ్ళకు కూడా చాలాసార్లు ఇంటిమేషన్ చేసాము, అయినా పట్టించుకోవడం లేదు. ఈసారైనా పట్టించుకుంటారనే నమ్మకంతో ఆటోను ఆపు చేయడం జరిగింది.
6 గంటలకు వేస్తారు రేటు కానీ మంచినీళ్ళు. ఈరోజు ఇంగ్లీష్ మందు మాత్రం మందు 6 గంటలకే రావటం జరుగుతుంది. ఈ బాగా అధిక రేట్లతోటి ఎంఆర్పిఎస్ రేట్ల కంటే అధిక రేట్లతోటి అమ్ముతారు కాబట్టి మా గ్రామంలో ఉన్న అందరం కలిసి ఎన్నిసార్లు ఎక్స్చేంజ్ వాళ్ళకి కానీ అట్లాగనే ఈ వైన్ షాపుల వాళ్ళకు చెప్పినా కూడా దీన్ని పట్టించుకోవటం లేదు. దాని ఫలితంగానే ఈరోజు గ్రామంలో ఉన్న యూత్ పిల్లగాళ్ళు కూడా చెడిపోతారు కాబట్టి అందరం కలిసి ఈ గ్రామంలో ఉన్న వచ్చిన ఆటోని నిలదీయటం. ఎక్స్చేంజ్ వాళ్ళకు కూడా మాకున్న అనుమానం ఏంటంటే ఎక్స్చేంజ్ వాళ్ళు అక్కడ వైన్ షాప్ వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకుంటారు అనేది డౌట్ తోటి ఈరోజు ఈ ఆటోని ఇక్కడ ఆపటం జరిగింది. దీన్ని ఏమి ఆగం చేయ మందు కానీ తక్షణమే ఇక్కడ ఎక్స్చేంజ్ వాళ్ళు ఎర్రబోడు గ్రామానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.